వీడియోలో చూపిస్తా, గలీజ్ అయితే బోకర్ అన్ని దాపెట్టుకుంది గైస్.
This is called
అది ఒక్కటే బాధపడుతుంది తెలుసా మీకు? అర్థమైంది? అన్ని దెంగ ఫీలింగ్ నీకు వచ్చిందా లేదా?
ఇగో ఎండలో తిరిగి తిరిగి అలసిపోయి చెమటలు వచ్చినట్టయితే మీరు బటర్ మిల్క్ తాగండి, చల్లగా ఉండండి.
మొట్ట కూడా అంటే అరే మొట్ట కూడా అంటే నువ్వు వచ్చినావురా. వచ్చింది వచ్చింది పెద్ద ఆ తాకే పచ్చి.
ఫస్ట్ ఫస్ట్ నాలుగైదు ప్యాకెట్లు వేసుకుని దెంగేసింది బయటికి.
ఆమె అట్లా చేయలే, ఒక్కటే దానిలో అన్ని ప్యాకెట్లు.
పిచ్చి పుక్ల మొట్ట.
దెంగే ఇడికెళ్ళ. దెంగే.
గాయ్స్, నాకు ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ అస్సలు అంటే అస్సలు రావు.
దెంగాను దెంగాను. వీడియోలో చూపిస్తా, గలీజ్ అయితే బోకర్ అన్ని దాపెట్టుకుంది guys.
This is called
అది ఒక్కటే బాధపడుతుంది తెలుసా మీకు? అర్థమైంది? అన్ని దెంగ ఫీలింగ్ నీకు వచ్చిందా లేదా?
ఇగో ఎండలో తిరిగి తిరిగి అలసిపోయి చెమటలు వచ్చినట్టయితే మీరు బటర్ మిల్క్ తాగండి, చల్లగా ఉండండి.
మొట్ట కూడా అంటే అరే మొట్ట కూడా అంటే నువ్వు వచ్చినావురా. వచ్చింది వచ్చింది పెద్ద ఆ తాకే పచ్చి.
ఫస్ట్ ఫస్ట్ నాలుగైదు ప్యాకెట్లు వేసుకుని దెంగేసింది బయటికి.
ఆమె అట్లా చేయలే, ఒక్కటే దానిలో అన్ని ప్యాకెట్లు.
పిచ్చి పుక్ల మొట్ట.
దెంగే ఇడికెళ్ళ. దెంగే.
గాయ్స్, నాకు ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ అస్సలు అంటే అస్సలు రావు.
దెంగాను దెంగాను. వీడియోలో చూపిస్తా, గలీజ్ అయితే బోకర్ అన్ని దాపెట్టుకుంది guys.
This is called
అది ఒక్కటే బాధపడుతుంది తెలుసా మీకు? అర్థమైంది? అన్ని దెంగ ఫీలింగ్ నీకు వచ్చిందా లేదా?
ఇగో ఎండలో తిరిగి తిరిగి అలసిపోయి చెమటలు వచ్చినట్టయితే మీరు బటర్ మిల్క్ తాగండి, చల్లగా ఉండండి.
మొట్ట కూడా అంటే అరే మొట్ట కూడా అంటే నువ్వు వచ్చినావురా. వచ్చింది వచ్చింది పెద్ద ఆ తాకే పచ్చి.
ఫస్ట్ ఫస్ట్ నాలుగైదు ప్యాకెట్లు వేసుకుని దెంగేసింది బయటికి.
ఆమె అట్లా చేయలే, ఒక్కటే దానిలో అన్ని ప్యాకెట్లు.
పిచ్చి పుక్ల మొట్ట.
దెంగే ఇడికెళ్ళ. దెంగే.
గాయ్స్, నాకు ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ అస్సలు అంటే అస్సలు రావు.
దెంగాను దెంగాను. వీడియోలో చూపిస్తా, గలీజ్ అయితే బోకర్ అన్ని దాపెట్టుకుంది guys.
This is called
అది ఒక్కటే బాధపడుతుంది తెలుసా మీకు? అర్థమైంది? అన్ని దెంగ ఫీలింగ్ నీకు వచ్చిందా లేదా?
ఇగో ఎండలో తిరిగి తిరిగి అలసిపోయి చెమటలు వచ్చినట్టయితే మీరు బటర్ మిల్క్ తాగండి, చల్లగా ఉండండి.
మొట్ట కూడా అంటే అరే మొట్ట కూడా అంటే నువ్వు వచ్చినావురా. వచ్చింది వచ్చింది పెద్ద ఆ తాకే పచ్చి.
ఫస్ట్ ఫస్ట్ నాలుగైదు ప్యాకెట్లు వేసుకుని దెంగేసింది బయటికి.
ఆమె అట్లా చేయలే, ఒక్కటే దానిలో అన్ని ప్యాకెట్లు.
పిచ్చి పుక్ల మొట్ట.
దెంగే ఇడికెళ్ళ. దెంగే.
గాయ్స్, నాకు ఇలాంటి బ్యాడ్ వర్డ్స్ అస్సలు అంటే అస్సలు రావు.
దెంగాను దెంగాను.